అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ newyear అండి. ఈ సంవత్సరంలో కూడా 2025లో కూడా అందరికీ ఆ మంచి ఆరోగ్యము, అలాగే ఏమేం పనులు చేయాలనుకుంటున్నారో అవన్నీ సక్రమంగా నెరవేరాలని, మీకి మాకి అన్ని పనులు నీట్గా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ముందు వీడియోలో క్లీన్ చేసుకొని పూజకన్నీ అరేంజ్ చేసుకున్న వీడియో చూసారు కదండి. ఈ వీడియోలో పంతులు గారు వచ్చి లోపలంతా గర్భగుడిలో అంతా నీట్గా క్లీన్ చేసేసి పూలతో అయితే స్వామివారికి అయితే అలంకరిస్తున్నారు. చాలా బాగా పూజ అయితే చేశారండి. చాలా ప్రశాంతంగా నెమ్మదిగా పూజ అయితే చేశారు. చాలా బాగా జరిగింది పూజ అయితే. పూజ అంతా కంప్లీట్ అయ్యేతలకి 11:30 అయిపోయా. అంతవరకు మేమేం బ్రేక్ఫాస్ట్ చేయలేదు. మొత్తం పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. నా చెల్లి వచ్చి లెమన్ రైస్ చేసుకొని వచ్చిందా. మేము అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. 11:30కి మొత్తం కంప్లీట్ అయిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఈ వీడియో కనుక మీకు